టమాటా పచ్చడి చేస్తున్నావా?
టమాటా కంపల్సరీ అంటావుగా. బాదం పప్పులు మళ్ళీ మర్చిపోతున్నాను, తీసినప్పుడు గుర్తుంది.
దేనికై తినలేదుగా పొద్దున్న కూడా అది.
చింతలు మొత్తం తినేమన్నా తినేస్తాడు. ఎందుకు తిన్నాను? ఒలిసిచ్చాడు వాడే. చిన్ని బాబు, చిన్ని బాబు అందరికీ ఒలిసిచ్చాడు. నేను అవి మొత్తం తినేస్తా, నాకు మళ్ళీ తీసుకురా అంట చింతలు. మామూలు చట్నీ కన్నా టమాటా పచ్చడి ఓకే తాగేస్తుంటారుగా మరి, ఇంకా అందుకని సర్లే టమాటా పచ్చడి కొంచెం చేస్తున్నా. టమాటా పచ్చడి ఎండుమిరపకాయలతో టమాటా పచ్చడి చేసుకుని అన్నంలో వేసుకుని తింటే మామూలుగా ఉండదు టేస్ట్, అదిరిపోద్ది.
చేయొచ్చుగా మరి.
చేస్తా ఎప్పుడైనా కొంచెం ఖాళీ ఉన్నప్పుడు, ఈసారి ఎప్పుడైనా చేస్తా. ఇగో ఇది టమాటా పచ్చడి మనం ఎప్పుడైనా సరే అట్టులో అదే టిఫిన్లోకి చేసుకునేటప్పుడు పచ్చిమిర్చి టమాటాలు కొంచెం ఆయిల్ కలిపిన తర్వాత వాటర్ కూడా పోసేయాలండి అందులోనే. నేనైతే ఇంక అన్నీ వేసేస్తాను. అంటే చింతపండు అలా ఏం అవసరం లేదు టిఫిన్కి అయితే. మామూలు మనం రైస్లో తినేదైతే చింతపండు వేసుకోవచ్చు. ఉప్పు వేసుకున్నా నేను, కొంచెం జీలకర్ర కూడా వేసేసుకుంటా.
ఒక వెల్లుల్లి రేక కూడా వేసుకోవాలి. ఇందులో పుట్నాలు వేసుకుంటా నేను, అందుకే కొంచెమే పల్లీలు వేసాను. ఈ పూటకైతే సరిపోతుంది. ఒకవేళ పిండి మిగిలే లెక్క అయితే కనుక రేపు చూద్దాము, అప్పుడు మరి రేపు చేసుకుంటా చట్నీ కావాలంటే, పిండి మిగిలే లెక్క అయితే.
ఇడ్లీ వేసి ఒక అట్టయ్యి దిబ్బరట్టు.
చాలా కోరికలు ఉన్నాయా నీకు?
వేస్తావుగా ఎప్పుడు.
అదేలే, పిండి కొంచెం ఏమైనా మిగిలితే వేస్తాను. ఇగోండి, ఇప్పుడైతే నేను ఇందులో చెప్పా కదా, పచ్చిమిర్చి, టమాటాలు, ఆయిలు, వాటరు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసుకున్నా. కొంచెం కరివేపాకు వేసేసుకుంటా. ఇంకా అంతే, అందులో ఏమీ వేయనవసరం లేదు. ఇంకా దానంతట అదే చక్కగా ఉడికిపోయి దగ్గరకు అయిపోయిన తర్వాత చల్లార్చుకుని చట్నీ చేసుకోవాలి. ఇగోండి, ఇవి కూడా అయిపోయినాయి చక్కగా. ఇగో ఇలా పగుళ్ళు వస్తే కనుక చక్కగా వేగిపోయినట్టు. అప్పుడు మనకు పచ్చి పచ్చిగా ఏమీ అనిపించవు. కొంతమంది ఏంటంటే తెలియక హైలో పెట్టేసుకుంటారు, అవేమో పైకి ఎర్రగా వేగిపోతాయి, లోపల ఉడకవు అనమాట, పచ్చి పచ్చిగా ఉండిద్ది. అప్పుడు చట్నీ అనేది పచ్చి వాసన వచ్చింది అనమాట. అలాంటప్పుడు బాగోదు చట్నీ. ఇదిగోండి, కొంచెం 2 కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు మనం టిఫిన్లో వేసుకునేదానికి నేను కొత్తిమీర ఏం వేసుకోనండి. అన్నంలో తినే పచ్చడికైతే కొత్తిమీర వేసుకోవచ్చు, ఇందులో అయితే అవసరం లేదు. ఇవి వేగిపోయినాయి, ఇవి మిక్సీ జార్లోకి తీసుకుందాము.
వాడపోతే తిడతారని వాడుతున్నావు కదా అది.
ఏంటిది?
కళాయి.
ఎందుకు తిడతావు? ఇది వాడుకోలేకే కొనుక్కున్నా నేను. ఇది మిక్సీ జార్లో తీసేసుకుందాము. ఇప్పుడు వేడి మీద అంటే ఆయిల్ అలా సపరేట్ అయిపోద్ది. అదే చల్లారింది అనుకోండి, ఈ వీటికి పట్టేసిద్ది మొత్తం ఆయిల్, అందుకని తీసేస్తున్నాను. ఇదే ఆయిల్లో మనం తాలింపు వేసేసుకోవచ్చు తర్వాత. ఈ టమాటా పచ్చడి చెప్తున్నాను కదండి, ఆ టమాటా పచ్చడి టిఫిన్లోకి అలా చేసుకుని మీరు అట్లో కానీ ఇడ్లీలో కానీ వేసుకొని తిన్న తర్వాత నాకు కామెంట్ చేయండి. ఇక దాని టేస్ట్ అయితే మనం లైఫ్లో మర్చిపోలేము, అంత బాగుండిద్ది అనమాట, ఎక్సలెంట్గా ఉండిద్ది. ఇది చల్లారిన తర్వాత దీనిలో పుట్నాలు వేసి చట్నీ చేసుకుందాం. దీని మీద పెడితే త్వరగా అయిపోతుంది, ఆపేద్దాం. తుమ్మేవా?
దగ్గాను.
ఇది పండు మీకు వీలుంటే కనుక బాగా పండిన టమాటాలతో చేయండి, ఇంకా బాగుండిద్ది చట్నీ. నాకు టమాటాలు ఈ మధ్యకాలంలో పచ్చివే ఎక్కువ దొరుకుతున్నాయండి, పండు మరి ఎందుకు తేవట్లేదో నాకు అర్థం కావట్లేదు. అంటే ఒకవేళ ఎండకేమన్నా పండట్లేదో మరేంటో.
బాగా పండి కొంచెం మెత్తగా అనిపిస్తాయి చూడండి, అదైతే ఇంకా బాగుంటుంది చట్నీ. ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవైతే వేపి పక్కన పెట్టుకున్నా చల్లార్చడానికి. అదైతే ఉడుకుతుంది. అది కూడా ఉడికిన తర్వాత చల్లార్చిన తర్వాత నేను చట్నీ చేసేటప్పుడు మీకు చూపిస్తా. ఈ లోపు అయితే మన వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.
ఏంటి ఎంతసేపు ఉన్నా వెళ్ళి?
ఎందుకలా డిఫరెంట్ తెచ్చు?
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చా.
లేట్ అవుతుంది, తొందర రారా అని చెప్పాం కదా.
సరే.
చిన్నబాబుకి ఏం తెచ్చావు తింటున్నాడు?
బింగో.
చెప్పావేంటి తెమ్మని?
ఆడే తెచ్చాడు.
ఎందుకు టిఫిన్ చేసే ముందు?
ఇడ్లీ పెట్టేసి చేస్తా. ఆకలి వస్తుందంట, గ్యాప్ ఇవ్వడం ఎందుకు? గ్యాస్ భయం వేసేస్తుంది నాకు.
ఎంత ఇది ఇడ్లీ పిండి?
కేజీ 40.
40 రూపాయలు ఆ ప్యాకెట్?
బాగుంది పిండి. పిండి చూస్తే తెలిసిపోద్ది. ఓకే. ఎక్కడ తెచ్చావు నాన్న పిండి?
ఇడ్లీ వేసేసి పెట్టేసి దానిలో ఇడ్లీ ఉడికేలోపు చట్నీలు కూడా చేసేసుకుంటే మనం ఫాస్ట్గా తినేయచ్చు వేడిగా.
5 ప్లేట్లు ఇవి. 5 4 20 ఇడ్లీ వస్తాయి.
అయితే చట్నీ చేసుకుందాము. ఇడ్లీలో కాబట్టి చట్నీ పలచగా ఉంటే బాగుంటుంది.
కొబ్బరి పచ్చడి చేయలేదా?
కొబ్బరికాయ లేదు.
ఇందులోనే కొబ్బరి వేసుకోవాలా?
అంతే, కొబ్బరి కొట్టేసి ముక్కలు తీసేసి ఇందులో వేసేసుకుంటే అయిపోతుంది. నేను తాలింపు వేసుకుందాము, టమాటా పచ్చడి చేసేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు ఈ టమాటా ఈ జార్లో చేసేసుకోవచ్చు, ఏం పర్లేదు. ఈ టమాటాలో నేను అన్నీ వేసేసుకున్నానండి.
నీళ్ళు ఏమైనాయి అందులో?
నీళ్ళు ఇంకిపోతాయి కదా. ఓకే, అయిపోయింది. బౌల్లో తీసేసుకుందాం ఇప్పుడు.
ఇప్పుడు ఏంటి దిబ్బ రొట్టె వెయ్యాలా నీకు?
ఒకటేసి నాలుగు ముక్కలు కట్ చేస్తే నలుగురు మనిషికి ముక్క తినొచ్చు. వట్టి ఇడ్లీ తినాలంటే తినలేముగా.
ఊతప్పంలో అయినా ఉల్లిపాయలు వేసి జీలకర్ర
లైట్గా
మామూలుగా వేసేనా?
మామూలుగా వేసినా పర్లే. అయిపోయింది ఇది. ఏం చేస్తున్నావు?
తాలింపు వేస్తున్నా చట్నీ. కంపల్సరీ చట్నీ తాలింపు వేసుకుంటేనే బాగుండిద్ది టేస్ట్. కంపల్సరీ వేసుకుంటా నేను చట్నీ. తాలింపు వేయకపోతే అసలు తినబుద్ది అవ్వదు.
అందరూ వేసుకుంటారు తాలింపు, వేసుకోకుండా ఎవ్వరూ తినరు.
కొంతమంది ఎందుకులే మనమేగా తినేద్దాంలే అనుకుంటారు కదా, అందుకనే చెప్తున్నా తాలింపు వేసుకుంటే బాగుండిద్ది అని చెప్పి.
మంచిది.
Okay,
Thanks,
welcome.
God bless you. దానికి కూడా వేయాలా తాలింపు? టమాటాకు అవసరం లేదేమనుకున్నా నేను.
వేసుకోవాలి.
ఢిల్లీ చట్నీ కానీ బొంబాయి చట్నీ కానీ చేయొచ్చు అసలు,
అమెరికా చట్నీ ఏమొద్దా?
బాగుండిద్ది అది కూడా.
ఇందులో వేసేస్తాలే ఒక దిబ్బ రొట్టి. ఆయిల్ ఎక్కువ పట్టిద్దండి. ఆయిల్ ఏంటమ్మా అంత తల్లి అంత వేసాం అనుకోవద్దు. దిబ్బ రొట్టె అంటే ఆయిల్ ఎంత వేసుకోవాలి మరి, ఇప్పుడే టేస్ట్ బాగుండిద్ది. చట్నీలు కలర్ఫుల్ చట్నీలు రెడీ.
రెండు అవుతాయి అవి, ఇంకోటి అయిద్దా?
వేసి ఉంచుతా, పొద్దున్న నేను టిఫిన్.
వేసేస్తావా ఉంచుతావా పిండి?
ఇడ్లీ
అయిపోయింది ఇడ్లీ
పర్ఫెక్ట్గా.
మరి వాళ్ళని పిలు, ఆకలి వేస్తుంది అన్నారుగా, తినేస్తారు. పెట్టేసి అన్నీ అక్కడ.
దీనికి మూత పెట్టేసి వెళ్దాము, అది నిదానంగా అవుతూ ఉంటుంది సన్నమంట మీద.
ఇడ్లీ తినేద్దాంలే నలుగురు. ఇడ్లీ లోపు తినేలోపు అది ఉడికిద్ది కదా, తర్వాత వచ్చేది తీసుకొద్దు. కానీ
ఓకే.
పిల్లల్ని పిలు. చిన్నబాబు లోడి రండమ్మా టిఫిన్ చేద్దరు. కానీ ఇందాడ ఆకలేస్తుంది అన్నావు, రావాలి.
వస్తుంది.
తమ్ముడేడి? చిన్నబాబు
తల్లుడు ఈ బాటిల్స్ తీసి పెట్టమ్మ కొంచెం.
లోడి ఏడి?
ఆడు ఫోన్ మాట్లాడుతున్నాడు బయట.
ఎవరు చేశారు అడిగి?
వాళ్ళ ఫ్రెండ్.
చట్నీ వేసుకో తల్లి.
టమాటా పచ్చడి వేసుకో.
ఆటానా ఇద్దరే.
టమాటా పచ్చడి పిచ్చోడు వచ్చాడు. తీసుకోరా
వేసాను
రైస్. అదిగో తీసుకో. ఏంటి టమాటాలునా? మామూలు ఇదే ఈ చట్నీ చేశాగా
ఏం చేస్తావు? బాగుంటుంది. ఇది ఫ్రెష్గా చేసినవి బాగుంటాయి, రేపటికైతే బాగుంటాయి.
నీకు టమాటా పచ్చడి.
నాకు ఇటు ఇచ్చే చట్నీ వేసి,
చట్నీ
ఆ టమాటా పచ్చడి కొంచెం చట్నీ,
ఏ వేడిగా చల్లారిది డాడీ కంటే ఇయ్యి అంటున్నా చట్నీ.
ఏంటిది?
టమాటా పచ్చడి కూడా వేయి కొంచెం.
చట్నీ బాగానే ఉందా చిన్నబాబు?
బాగుంది చట్నీ.
చెప్పాగా నేను.
ఇటు ఇచ్చే నాకు. ఈరోజు రాత్రికి ఈ ఇడ్లీ టమాటా పచ్చడి, ఇది పల్లీ చట్నీతో సరిపెట్టుకుంటున్నాం. సరిపెట్టుకోక ఇంకేం తింటారు మీరు అంటారు.
అప్పుడే తీసి తీసి తీయని ఇడ్లీ చేసుకొని వేడి వేడి.
నెయ్యి కారప్పొడి వేసుకుంటే ఇంకా బాగుండేది కదా.
బాగుండేది కానీ ముక్కు తెచ్చుకొని చట్నీలో ముంచుకొని తింటే హాహా స్వర్గం అన్నట్టు ఉంటుంది ఇడ్లీ.
టమాటా పచ్చడి ఎలా ఉందో చెప్పాలా మీరు ఎవరో కూడా.
బాగుంది టమాటా పచ్చడి.
కేక టమాటా పచ్చడి.
నేను చూసి చెప్తా. అయిపోయిందా దిబ్బ రొట్టి?
ఇగో తెచ్చా వేడి వేడిగా.
ఇడ్లీ కూడా అయిపోయినాయి, తినేసా.
అయినా
చెయ్యి కట్ చేసి రివర్స్ తిప్పావండి అది.
పట్టు.
చట్నీ
కావాలా నీకు?
దిబ్బ రొట్టి. ఇడ్లీ పిండితో అట్టు బాగుండిద్దండి. ఇది దిబ్బ రొట్టి అయితే వేస్తే కనుక.
ఎలా ఉంది?
నేను దిబ్బ రొట్టి తినలా, ఇడ్లీ తింటున్నాను.
చింతల చట్నీ.
ఎలా ఉంది దిబ్బ రొట్టి?
బాగుంది, సూపర్ ఉంది దిబ్బరొట్టి. ఇంకో క్రిస్పీ క్రిస్పీ క్రిస్పీగా భలే ఉంది దిబ్బరొట్టి. అప్పుడు కాలిపోతుంది నోరు. పొగలు ఆపలేదు రెండు.
అద్దరిపోయింది దెబ్బరొట్టు మాత్రం.
పొగలు చూడు ఎలా వస్తుంది నీది.
ఇప్పుడే తెచ్చిందిగా వేడిగా.
తీగు.
అయిపోయిందా? అయిపోతే మరి మొత్తం క్లియర్ చేస్తే ఇక్కడ సెటప్ అంతా మరి ప్రార్థనకు టైం అవుతుందిగా.
ఓకే.
తీసేయండి అయితే. రండి. నారాయణ కూడా పిలువు.
అది వీడియోని పట్టుకున్నాడు.
నాని డాడీ పిలుస్తున్నారు.